ఇవి కేవలం లోక సంబంధిత వార్తలు మాత్రమే కాదు, దేవుని వాక్యం చెప్పినట్లు జరగబోతున్న యుగాంతం. అసలు కథ ఫ్రాన్స్ అధ్యక్షుడి మాటలతో మొదలైంది. ఆయన ఏమన్నారంటే, ఉక్రెయిన్లో రష్యాను ఓడించడానికి అవసరమైతే మన సైన్యాన్ని, అంటే నాటో సైన్యాన్ని అక్కడికి పంపే అవకాశాన్ని తోసిపుచ్చలేము అని. మీకు అర్థమవుతుందా? ఇది మామూలు విషయం కాదు. ఫ్రాన్స్ ఒక నాటో దేశం, అణ్వస్త్ర శక్తి ఉన్న దేశం. ఆ దేశ సైన్యం నేరుగా ఉక్రెయిన్లోకి వెళ్లి రష్యాతో పోరాడితే దాని అర్థం ఏంటి? నాటో మొత్తం రష్యాతో యుద్ధం ప్రకటించినట్లే. అదే మూడో ప్రపంచ యుద్ధానికి నాంది. అతను ఈ ప్రకటన చేసిన తర్వాత యూరప్లో ప్రకంపనలు మొదలయ్యాయి. సోషల్ మీడియాలో కొన్ని వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఫ్రాన్స్ ప్రభుత్వం తమ హాస్పిటల్స్ ను యుద్ధానికి సిద్ధంగా ఉంచమని, అత్యవసర బెడ్లను రెడీ చేసుకోమని రహస్య ఆదేశాలు ఇచ్చిందని పుకార్లు వస్తున్నాయి. ఇది నిజమో కాదో పక్కన పెడితే ఇలాంటి వార్తలు ఎందుకు వస్తున్నాయి అంటే తెర వెనకేదో జరుగుతుందని అర్థం. ఇప్పుడు మనం అసలు హాట్స్పాట్ అయిన పోలాండ్కు వద్దాం. ఈ మొత్తం గొడవలో పోలాండ్ చాలా కీలకమైన దేశం. ఎందుకో తెలుసా? మొదటిగా భౌగోళిక స్థానం. పోలాండ్కు ఒకవైపు ఉక్రెయిన్, మరోవైపు రష్యా మిత్రదేశమైన బెలారస్ సరిహద్దులుగా ఉన్నాయి. అంటే ఇది రష్యాకు నాటోకు మధ్య ఒక ఫ్రంట్ లైన్ స్టేట్. రెండవదిగా ఉక్రెయిన్ కు గేట్వే. అమెరికా, బ్రిటన్, జర్మనీ లాంటి దేశాలు ఉక్రెయిన్ కు పంపుతున్న వేల కోట్ల విలువైన ఆయుధాలు, ట్యాంకులు అన్ని పోలాండ్ ద్వారానే వెళ్తున్నాయి. అందుకే రష్యాకు పోలాండ్ పై తీవ్రమైన కోపం ఉంది. మీరు మా శత్రువుకు సహాయం చేస్తున్నారు, తగిన మూల్యం చెల్లించుకుంటారు అని పుతిన్ పదే పదే హెచ్చరిస్తున్నారు. మూడవదిగా చారిత్రక శత్రుత్వం. రష్యాకు పోలాండ్కు మధ్య శతాబ్దాల నాటి వైరం ఉంది. సోవియట్ యూనియన్ కాలంలో పోలాండ్ను ఆక్రమించుకోవటం, వేలాది మంది పోలిష్ సైనికులను చంపేయటం లాంటి గాయాలు పోలాండ్ ఎప్పటికీ మర్చిపోలేదు. అందుకే రష్యా అంటే వారికి అంత ద్వేషం, భయం. మళ్లీ రష్యా తమ జోలికి రాకూడదనే నాటోలో చేరారు. ఇప్పుడు రష్యా ఏం చేస్తుంది? పుతిన్ ఊరికే కూర్చోలేదు. ఫ్రాన్స్ అధ్యక్షుడు వ్యాఖ్యలపై ఆయన తీవ్రంగా స్పందించారు. పశ్చిమ దేశాల సైనికులు ఉక్రెయిన్లో అడుగు పెడితే దాని పర్యవసానాలు చాలా దారుణంగా ఉంటాయి. మా దగ్గర కూడా మీ రాజధానులను టార్గెట్ చేయగల అణ్వాయుధాలు ఉన్నాయి, ఇవి గుర్తుంచుకోండి అని నేరుగా వార్నింగ్ ఇచ్చారు. పరిస్థితి ఎంత ప్రమాదకరంగా ఉందంటే, ఒకవైపు ఉక్రెయిన్ యుద్ధంలో బలహీనపడుతోంది. అందుకే ఫ్రాన్స్ లాంటి దేశాలు ఇక లాభం లేదని డైరెక్ట్ గా రంగంలోకి దిగాలనే ఆలోచనలు చేస్తున్నాయి. మరోవైపు రష్యా వెనక్కి తగ్గేలా లేదు. ఉక్రెయిన్ వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ఎవరైనా అడ్డొస్తే అణ్వాయుధాలు ప్రయోగించడానికి కూడా వెనకాడబోమని హెచ్చరిస్తోంది. మధ్యలో పోలాండ్, బాల్టిక్ దేశాలు నిప్పు మీద కూర్చున్నట్లు ఉన్నాయి. రష్యా క్షిపణులు పొరపాటున తమ భూభాగంపై పడితే నాటో ఆర్టికల్ ఫైవ్ అమల్లోకి వస్తుంది. ఆర్టికల్ ఫైవ్ అంటే ఒక నాటో దేశంపై దాడి జరిగితే అది కూటమిలోని ముప్పై రెండు దేశాలపై జరిగిన దాడిగా పరిగణిస్తారు. అప్పుడు అమెరికా, యూరప్ దేశాలన్నీ కలిసి రష్యాపై యుద్ధం చేయాల్సి వస్తుంది. ఒక చిన్న పొరపాటు, ఒక క్షిపణి దారి తప్పడం లేదా ఒక ఫైటర్ జెట్ సరిహద్దు దాటడం, ఇలాంటి చిన్న సంఘటన కూడా అదుపు తప్పి మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయవచ్చు. అందుకే ప్రపంచమంతా ఊపిరి బిగబట్టి చూస్తోంది.